Naralokesh Australia పర్యటనకు బయలుదేరారు. 7 రోజుల స్పెషల్ విజిటర్స్ ప్రోగ్రాంలో పాల్గొనబోతున్న లోకేష్ ఆంధ్రప్రదేశ్ యువతకు అంతర్జాతీయ అవకాశాలు కల్పించడమే ప్రధాన లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ పర్యటనలో ఆయన వీసీలు, సీఈఓలు, ఆస్ట్రేలియా మంత్రులతో సమావేశమవుతారు. ముఖ్యంగా ఏపీ నుంచి చేపల ఎగుమతులకు కొత్త మార్కెట్లు వెతకడంపై దృష్టి సారించారు. ఈ మేరకు ఆస్ట్రేలియా సీ ఫుడ్ అసోసియేషన్తో లోకేష్ చర్చలు జరపనున్నారు. naralokesh ఆస్ట్రేలియా పర్యటనకు బయలుదేరారు. 7 రోజుల స్పెషల్ విజిటర్స్ ప్రోగ్రాంలో పాల్గొనబోతున్న లోకేష్ ఆంధ్రప్రదేశ్ యువతకు అంతర్జాతీయ అవకాశాలు కల్పించడమే ప్రధాన లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ పర్యటనలో ఆయన వీసీలు, సీఈఓలు, ఆస్ట్రేలియా మంత్రులతో సమావేశమవుతారు. ముఖ్యంగా ఏపీ నుంచి చేపల ఎగుమతులకు కొత్త మార్కెట్లు వెతకడంపై దృష్టి సారించారు. ఈ మేరకు ఆస్ట్రేలియా సీ ఫుడ్ అసోసియేషన్తో లోకేష్ చర్చలు జరపనున్నారు. ఏపీ సచివాలయంలో ఉద్యోగుల సమస్యలపై మంత్రుల బృందం సమావేశం ముగిసింది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన వివిధ పెండింగ్ అంశాలపై ఏపీ సచివాలయం 5వ భవనంలో మంత్రుల బృందం ఆధ్వర్యంలో గుర్తింపు పొందిన ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ప్రధానంగా ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ డిఏలు సహా ఇతర అంశాలపై మంత్రుల బృందం ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో చర్చించారు. ఈ సమావేశంలో రాష్ట్ర ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్, మంత్రి నాదెండ్ల మనోహర్, మంత్రి సత్యకుమార్ యాదవ్, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్, గుర్తింపు పొందిన ఉద్యోగ సంఘాల అధ్యక్షులు, అధికారులు పాల్గొన్నారు.
ఏపీ సచివాలయంలో ఉద్యోగుల సమస్యలపై మంత్రుల బృందం సమావేశం ముగిసింది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన వివిధ పెండింగ్ అంశాలపై ఏపీ సచివాలయం 5వ భవనంలో మంత్రుల బృందం ఆధ్వర్యంలో గుర్తింపు పొందిన ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ప్రధానంగా ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ డిఏలు సహా ఇతర అంశాలపై మంత్రుల బృందం ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో చర్చించారు. ఈ సమావేశంలో రాష్ట్ర ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్, మంత్రి నాదెండ్ల మనోహర్, మంత్రి సత్యకుమార్ యాదవ్, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్, గుర్తింపు పొందిన ఉద్యోగ సంఘాల అధ్యక్షులు, అధికారులు పాల్గొన్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ఏపీ ఇన్పుట్ ఎడిటర్ నరేంద్ర అందిస్తారు. నరేంద్ర, చెప్పండి.
ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో మంత్రివర్గ ఉపసంఘం సమావేశం కొద్దిసేపటి క్రితమే ముగిసింది. తమ ఆర్థిక పరమైనటువంటి సమస్యలను కేబినెట్ సబ్ కమిటీకి ఉద్యోగ సంఘాల ప్రతినిధులు, నాయకులు వివరించారు. దానికి సంబంధించి కూడా మంత్రులు పూర్తి స్థాయిలో వారి దగ్గర నుంచి సమాచారాన్ని సేకరించారు. ఈ సమావేశానికి ఈ మంత్రివర్గ ఉపసంఘంలో ఉన్నటువంటి మంత్రులు ఎవరైతే ఉన్నారో ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ వీళ్ళంతా కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శితో పాటు సంబంధిత శాఖల ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఈ సమావేశానికి హాజరై ఉద్యోగ సంఘాల ఏదైతే నాయకులు ఉన్నారో వాళ్ళతో సంప్రదింపులు జరిపారు. ముఖ్యంగా వాళ్ళకి సంబంధించినటువంటి వేరు వేరు అంశాల మీద ప్రధానంగా చర్చ జరగడం జరిగింది. పెండింగ్ డిఏలు కానీ ఇతర ముఖ్యమైన అంశాలు వాటన్నిటి కూడా ఉద్యోగ సంఘాల ప్రతినిధులు మంత్రుల బృందానికి వివరించారు. దానికి సంబంధించి పూర్తి స్థాయిలో సమాచారాన్ని సేకరించినటువంటి కేబినెట్ సబ్ కమిటీ ఉద్యోగ సంఘాలకి అన్ని రకాలుగా మంచి జరిగే విధంగా నిర్ణయాలు తీసుకుంటామంటూ కూడా హామీ ఇవ్వడం జరిగింది. సాయంత్రం 6 గంటలకి సీఎం chandrababu నాయుడుతో ఈ కేబినెట్ సబ్ కమిటీ భేటీ కాబోతుంది. దీంట్లో ఉద్యోగ సంఘాల ప్రతినిధులు ఇటు కేబినెట్ సబ్ కమిటీ దృష్టికి తీసుకొచ్చినటువంటి ప్రతిపాదనలు వాటన్నిటి కూడా ముఖ్యమంత్రి ముందుంచబోతుంది కేబినెట్ సబ్ కమిటీ. దాంట్లో ముఖ్యమంత్రి తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏవైతున్నాయో దానికి తగిన విధంగానే ఇక ముందుకు వెళ్ళబోతున్నారు. మొత్తంగా గతంలో ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలు కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ముందుకు వెళ్తుందో కేబినెట్ సబ్ కమిటీలోని మంత్రులు ఉద్యోగ సంఘాల నాయకులకు వివరించి ప్రభుత్వానికి కూడా అన్ని రకాల సహకరించాలి, ప్రభుత్వం కూడా మీకు సంబంధించి సానుకూలంగా నిర్ణయం తీసుకునే విధంగా మేము ప్రభుత్వం కూడా చెప్పినటువంటి పరిస్థితి ఉంది.
Right, thank you Narendra.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తిరుపతిలో చిరుతపులి సంచారం కలకలం రేపింది. నిన్న అలిపిరి జూ పార్క్ రోడ్ సమీపంలో చిరుతపులి భక్తులకు కనిపించింది. రోడ్డుపై ఉన్న చిరుతను కారులో వెళ్తున్న భక్తులు వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. దీంతో టీటీడీ అధికారులు అప్రమత్తమయ్యారు. చిరుత కనిపించిన ప్రాంతాన్ని పరిశీలించారు. అడవుల్లోకి వెళ్లిపోయి ఉంటుందని స్థానికంగా ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేసి చిరుతల రాకపై చర్యలు తీసుకుంటామని చెప్పారు. మరోవైపు తిరుమల ఘాట్ రోడ్లో చిరుతల సంచారంపై టీటీడీ ప్రత్యేకంగా నిఘా పెట్టాలని భక్తులు కోరుతున్నారు. పలు సందర్భాల్లో చిరుతలు దాడులు చేసిన సంఘటనలు ఉన్నాయని గుర్తు చేస్తున్నారు. ఘాట్ రోడ్లో ప్రయాణించే ప్రయాణికులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. తిరుపతిలో చిరుతపులి సంచారం కలకలం రేపింది. నిన్న అలిపిరి జూ పార్క్ రోడ్ సమీపంలో చిరుతపులి భక్తులకు కనిపించింది. రోడ్డుపై ఉన్న చిరుతను కారులో వెళ్తున్న భక్తులు వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. దీంతో టీటీడీ అధికారులు అప్రమత్తమయ్యారు. చిరుత కనిపించిన ప్రాంతాన్ని పరిశీలించారు. అడవుల్లోకి వెళ్లిపోయి ఉంటుందని స్థానికంగా ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేసి చిరుతల రాకపై చర్యలు తీసుకుంటామని చెప్పారు. మరోవైపు తిరుమల ఘాట్ రోడ్లో చిరుతల సంచారంపై టీటీడీకి ప్రత్యేకంగా నిఘా పెట్టాలని భక్తులు కోరుతున్నారు. పలు సందర్భాల్లో చిరుతలు దాడులు చేసిన సంఘటనలు ఉన్నాయని గుర్తు చేస్తున్నారు. ఘాట్ రోడ్లో ప్రయాణించే ప్రయాణికులు కూడా అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం తిరుపతి నుంచి రమణ కుమార్ అందిస్తారు. రమణ, చెప్పండి.
ఇక తిరుపతిలో చిరుతపులి సంచారం కలకలం రేపింది. నిన్న అలిపిరి జూ పార్క్ రోడ్ సమీపంలో చిరుతపులి భక్తులకు కనిపించింది. రోడ్డుపై ఉన్న చిరుతను కారులో భక్తులు వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. దీంతో టీటీడీ అధికారులు అప్రమత్తమయ్యారు. దీనికి సంబంధించి మరింత సమాచారం తిరుమల నుంచి మా ప్రతినిధి రమణ కుమార్ అందిస్తారు. రమణ, చెప్పండి.
రైట్ సింధు, ఏదైతే తిరుపతి అలిపిరి జూ పార్క్ రోడ్లో చిరుత సంచరిస్తూ ఉండే వీడియో ఇప్పుడు కాస్త వైరల్ అయింది. ఆ వీడియో తో ఇప్పుడు భక్తులు ఒకంత కలకలం రేగిందని చెప్పాలి. ముఖ్యంగా జూ పార్క్ రోడ్డు గుండా కూడా, అంటే బెంగళూరు నుంచి కావచ్చు, లేకపోతే ఇతర ప్రాంతాల నుంచి కూడా ఆ రోడ్డు గుండా తిరుమలకు భక్తులు నేరుగా అలిపిరి కేంద్రం వద్దకు చేరుకుంటారు. ఈ నేపథ్యంలోనే ఏదైతే నిన్నటి నుంచి ఆ ప్రాంతంలో చిరుత సంచరిస్తూ ఉన్నట్లుగా కూడా గుర్తించిన పరిస్థితి అయితే ఉంది. గతంలో సంచరిస్తున్న చిరుతను ఏదైతే అటవీ అధికారులు బోను ఏర్పాటు చేసి అందులో బంధించి వేరే ప్రాంతంలో కూడా వదిలిపెట్టిన పరిస్థితి. ఆ ప్రాంతంలో మరో 2-3 చిరుతలు తిరుగుతున్నాయని అప్పటికే ఫారెస్ట్ అధికారులు గుర్తించారు. ఈ నేపథ్యంలో అవి కొన్ని రోజుల పాటు ఎక్కడా కనబడకపోవడంతో ఊపిరి పీల్చుకున్నారు. కానీ గత 2 రోజులుగా అదే ప్రాంతంలో, అంటే జూ పార్క్ రోడ్డులో అలాగే మెట్ల మార్గం ప్రాంతంలో కూడా చిరుత సంచరిస్తూ ఉండడాన్ని భక్తులు గుర్తించిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో ఫారెస్ట్ అధికారులు అప్రమత్తమయ్యారు. రాబో రోజుల్లో అంటే తిరుమలకు నడిచి వెళ్లే భక్తులు కావచ్చు, లేకపోతే అలిపిరి జూ పార్క్ మార్గంలో రోడ్డులో వచ్చే భక్తులు కావచ్చు, ఎవరైనా సరే ఆ ప్రాంతంలో వచ్చేటప్పుడు ఆచితూచి రావాల్సి ఉంటుంది, అప్రమత్తంగా ఉండాలంటూ కూడా ఫారెస్ట్ అధికారులు ఇప్పటికే సూచించిన పరిస్థితి అయితే ఉంది. మరోపక్క చిరుతను బంధించడానికి బోన్లు కూడా ఏర్పాటు చేస్తామని కూడా ఫారెస్ట్ అధికారులు తెలుపుతున్న పరిస్థితి అయితే ఉంది. రోడ్డుకి పక్కనే డివైడర్ పక్కన చిరుత సంచరిస్తూ ఉన్న వీడియోను ఏదైతే భక్తులు తమ సెల్ ఫోన్ లో బంధించి సోషల్ మీడియాలో వైరల్ చేసిన పరిస్థితి. ఈ నేపథ్యంలో అటు టీటీడీ అధికారులు, ఇటు ఫారెస్ట్ అధికారులు కూడా అప్రమత్తమయ్యారని చెప్పాలి. ముఖ్యంగా ఆ ప్రాంతాల్లో వెళ్లే భక్తులు కావచ్చు, స్థానికులు కావచ్చు, వీరంతా కూడా అప్రమత్తంగా ఉండాలంటూ మాత్రం హెచ్చరికలు అయితే జారీ చేస్తున్న పరిస్థితి ఉంది.
Thank you Ramana.
నకిలీ మద్యంపై వైసీపీ చేస్తున్న అసత్య ప్రచారాలపై మంత్రి కొలుసు పార్థసారథి ఫైర్ అయ్యారు. నకిలీ మద్యం గురించి కనుక్కోవడానికి ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ని రూపొందించామని, ఈ యాప్ ద్వారా నకిలీ మద్యాన్ని గుర్తించవచ్చని మంత్రి పేర్కొన్నారు. రాష్ట్రంలో ఏమి జరిగినా రాజకీయ లబ్ధి కోసం దాన్ని నకిలీ మద్యంతో ముడిపెడుతున్నారని, అందులో వైసీపీ నాయకులు ఆరితేరిపోయారని పార్థసారథి స్పష్టం చేశారు.
దేశంలో ఎక్కడా లేని విధంగా షాపుల కంటే 15% అదనంగా మరి ట్యాక్సెస్ వేసి బార్లో లిక్కర్ అమ్మే పాలసీని తీసుకొచ్చారు. ఈ రోజు బార్ల యజమానులందరూ కూడా దీని మీద ఆందోళన వ్యక్తం చేస్తున్న సందర్భంలో తప్పకుండా ప్రభుత్వం ఒక సబ్ కమిటీని ఏర్పాటు చేసి, మంత్రులతో ఒక సబ్ కమిటీని ఏర్పాటు చేసి ప్రతిరోజు లేదా ప్రతి వారం, ప్రతి నెల ఈ మద్యంలో జరుగుతున్న అవకతవకలు కానివ్వండి, లేదా ఏదైనా తప్పులు జరిగినా, లేదు ప్రజల నుంచి ఏదైనా డిమాండ్ వచ్చినా, లేదు బార్ మన వ్యాపారస్తుల నుంచి కానీ షాపు దారులు కానివ్వండి వాళ్ళ దగ్గర నుంచి ఏదైనా డిమాండ్ వచ్చినా వాటన్నిటి మీద కూడా సమగ్రంగా చర్చించి మెరుగైన మన మద్య విధానాన్ని తీసుకురావడానికి అహర్నిశలు కూడా ఈ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ పనిచేస్తున్నారని చెప్పేసి నేను మనం చేస్తాను. కేవలం అబద్ధాలు ప్రచారం చేస్తానికే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని చెప్పేసి మనం చేస్తాను. కొన్ని రోజులేమో పీపీపీ మోడల్ ఏదో వాళ్ళు ఏదో కనుక్కున్నట్టు, వాళ్ళ ప్రభుత్వంలో ఏదో మేలైన వైద్యాన్ని అందించినట్టు పీపీపీ మీద, కొన్ని రోజులేమో అపోజిషన్ లీడర్ హోదా మీద, ఇటువంటి అబద్ధాలు తప్పితే ఎక్కడ కూడా ప్రజలకి అవసరమైన విధంగా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేయట్లేదని చెప్పేసి నేను సందర్భంగా తెలియజేస్తాను. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, ప్రజల సమస్యల పట్ల చిత్తశుద్ధి ఉంటే మీ పేపర్ని ఏదో వాడుకుని ఒక పాంప్లెట్ లాగా వాడుకోవడం తప్పితే, మీకు చిత్తశుద్ధి ఉంటే అసెంబ్లీకి వచ్చి మీరు మాట్లాడేవాళ్ళు నిజంగా మీ నిజాయితీ ఉన్నా, మీకు వాటి పట్ల చిత్తశుద్ధి ఉన్నా, ప్రజల సమస్యల పట్ల చిత్తశుద్ధి ఉన్నా, రాష్ట్రం పట్ల చిత్తశుద్ధి ఉన్నా మీరు అసెంబ్లీకి వచ్చి ఏదైనా సమస్యలుంటే చర్చించేవారు. మీకు చిత్తశుద్ధి లేకుండా కేవలం రాజకీయ లబ్ధి కోసమే ప్రయత్నం చేస్తారని చెప్పేసి మనం చేస్తా ఉన్నా నేను. మరి ఈ ప్రభుత్వం chandrababu నాయుడు గారి నాయకత్వంలో ఎటువంటి కుంభకోణాలు మద్య రంగంలో జరగటానికి వీలు లేకోకుండా చర్యలు తీసుకుంటుందని చెప్పేసి మనం చేస్తాం. మద్యం బ్రాండ్స్ ని ప్రజలకు అందరికీ కూడా అందుబాటులో తీసుకొచ్చాం. మీరు అది అత్యధిక ధరలకి, దేశంలో ఎక్కడ లేని ధరలకి నాసిరకమైన మందు మీరు ప్రజలకి అందిస్తే, ఈ రోజు తక్కువ ధరకి నాణ్యమైన మందుని దేశం అంతా కూడా ఉన్న బ్రాండ్స్ ని ప్రజలకి అందిస్తున్న విషయాన్ని ప్రజలందరూ కూడా గుర్తించారని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఇంకొకటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారుల మనోస్థైర్యాన్ని దెబ్బతీయడానికి ప్రయత్నం చేస్తా ఉంది. వాళ్ళు కేవలం బలహీన వర్గాలు, దళిత అధికారులు టార్గెట్ చేసి, మైనార్టీ అధికారులు టార్గెట్ చేసి ఎక్కడికక్కడ మనోస్థైర్యాన్ని దెబ్బతీయడానికి ప్రయత్నం చేస్తా ఉంది. ఏదో వాళ్ళు కలలు కంటూ మేము అది అధికారంలోకి వస్తాము, మీరు ఎక్కడున్నా కూడా తీసుకొచ్చి బట్టలు ఊడదీస్తామని చెప్పేసి భయపెట్టే ధోరణితో మరి మాట్లాడుతూ ఉన్నారు. మేము ఈ తెలుగుదేశం పార్టీ చట్టపరంగా పనిచేసే అధికారులందరికీ కూడా ఈ పార్టీ అండగా ఉంటుంది, ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పేసి మనం చేస్తాము. వారు ఏదో కలలు కంటా ఉన్నారు, ఏదో మేము అధికారంలోకి వచ్చేస్తామని చెప్పేసి. అధికారులు అందరూ కూడా మీరు ఎక్కడా కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఈ ప్రభుత్వం చట్టపరంగా పనిచేసే, చట్టబద్ధంగా పనిచేసే అధికారులందరికీ కూడా, ప్రత్యేకంగా బలహీన వర్గాలకి, దళితులకి, మైనార్టీ అధికారులందరికీ కూడా మరి అందరు అధికారులు కూడా మేము అండగా ఉంటామని చెప్పేసి కూడా మేము మనం చేస్తాను. ఒకప్పుడు కృష్ణా
బీజేపీకి ఒక మతాన్ని అంటగట్టడం కరెక్ట్ కాదని, సర్వధర్మ సమభావన, హైందవ ధర్మం నిత్యనూతనమనేది బీజేపీ నినాదమని అన్నారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్. తిరుపతిలో జరిగిన ర్యాలీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా లోక కళ్యాణార్థం అన్ని వర్గాల ప్రజల క్షేమం కోసం దేశవ్యాప్తంగా యాగాలు నిర్వహిస్తున్నామన్నారు. క్షుర అంటే సమాజంలో చిన్న చూపు ఉందని అన్నారు. నాయి బ్రాహ్మణులు బలహీనులు కాదని బలవంతులని తెలియజెప్పడమే బీజేపీ ఉద్దేశమన్నారు.
ఏర్పాటు చేసుకోవడం జరిగింది. చంద్రప్ప గారు, పూర్వ తిరుపతి.
ఓం ధన్వంతరాయ నమః. ఇవాళ ధన్వంతరి జయంతి. దేశంలో ప్రపంచంలో ఆయుర్వేదానికి ఆద్యుడు ధన్వంతరి. ఆ యొక్క ధన్వంతరి జయంతి నాయి బ్రాహ్మణ యొక్క ఏదైతే వాళ్ళ యొక్క సమాజం గౌరవం ప్రతిష్ట ఉందో దాన్ని పెంచే ఒక ప్రయత్నం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో, ముఖ్యంగా మా ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. నాదస్వరం సంజీవిని ఈ ప్రపంచానికి అందించిన ఆద్యులు ధన్వంతరి. కనుక స్వరం ద్వారా మన ఆరోగ్యాన్ని బాగు చేసుకోవచ్చు. సంగీతం ప్రాధాన్యత కలిగిన ప్రపంచం భారతదేశం. అలాగే రెండోది మనందరికీ ఆయువుని పెంచే వేదం, ఐదవ వేదంగా ఆయుర్వేదాన్ని కొలుస్తాం. కనుక ఈ రెండు ప్రాశస్యాన్ని కలిసి ధన్వంతరి యొక్క యాగం, నాయి బ్రాహ్మణులు ఎవరైతే కొంత వివక్షత గురవుతున్న సమాజం ఉందో, ఎవరి కారణంగా స్వామివారి మేల్కొల్పు జరుగుతుందో వాళ్ళ యొక్క వైభవం, వాళ్ళ యొక్క నిజ చరిత్ర, వాళ్ళ వెనకుండే కులదైవమైన ధన్వంతరి, ఈ విషయాలు ప్రపంచానికి తెలియాలి. కేవలం క్షౌరం తప్ప ఇంకేమీ చేయలేరు అంటే వాళ్ళు క్షాత్రం, అలాగే సంగీతం, వైద్యం అన్నీ చేయగలిగే సమాజం అని ప్రపంచానికి చూపెట్టడానికి, వాళ్ళ గౌరవాన్ని మరింత పెంచడానికి ఉద్దేశమే ఒక సంజీవని స్వరం అనే కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా తెలుసుకోవాలి. ఈ సమాజం స్వామివారికి చేస్తున్న సేవ, ఈ యొక్క ధర్మానికి చేస్తున్న సేవ తప్పనిసరిగా తెలియాలి, వాళ్ళకి గౌరవం రావాలి, వాళ్ళకి సంబంధించిన పోస్టులు ఫిలప్ అవ్వాలి, ఆ విధంగా ముందుకు సాగాలని మా కోరిక. ఆ విధంగా
తిరుపతిలో తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు పర్యటించారు. హతీరాంధీ మఠంలో జరుగుతున్న బర్షి ఉత్సవంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా 42% బీసీ రిజర్వేషన్పై జరుగుతున్న బంద్కు సంపూర్ణ మద్దతునిస్తున్నామన్నారు. కాంగ్రెస్ ప్రకటించిన 48% రిజర్వేషన్ ఇచ్చి తీరాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్, బీఆర్ఎస్లు రెండూ దోచుకునే పార్టీలు ఉన్నాయని విమర్శించారు. అవినీతి రహిత పార్టీ బీజేపీ అని అన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో తామే గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటుతామన్నారు.
हार्ड वर्कर सोनो हिरा मोती सरीको बिहा छ।
कतो चेपलु घाले ऊपर चढे छे। म परबाती चेपलु काडा कर।
मेसेज।
హాతీరామ్ బాబా తిరుపతిలో సంబంధించిన 497వ వర్ధంతి ఇక్కడ బంజారా సమాజం ఈ హాతీరామ్ మఠంలో జరుపుతున్నారు. ఈ హాతీరామ్ మఠం దాదాపు 4 ఎకరాలలో విస్తరించినటువంటి ఒక మఠము. ఈ మఠాన్ని కాపాడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలుగు రాష్ట్రాల్లో బంజారాలు కాకుండా దేశంలో 12 కోట్ల మంది బంజారాలు దీన్ని ఆలోచిస్తున్నారు, దీన్ని కాపాడాలని. దీనికి ఈరోజు ఆర్థికమైన మూల్యం కట్టకుండా దీనిపై ధార్మికమైన మూల్యాన్ని మనం చూడాలి. మన ధర్మాన్ని, మన ఒక మతాన్ని, మన ఒక సాంప్రదాయాన్ని కాపాడుకోవటానికి ఇటువంటి మఠాలు గతంలో కట్టారు. మరి దీని ఆస్తులు ఈరోజు కబ్జాలకు గురవుతూ ఉన్నాయి. ఈ యొక్క బిల్డింగ్ కూడా ఏదైతే చాలా బ్రహ్మాండం 4 ఎకరాల్లో ఉన్నటువంటి ఈ మఠాన్ని కూడా కూలగొట్టి ఇక్కడ ఏదో చేయాలనే ప్రయత్నం కొంతమంది చేస్తూ ఉన్నారు. మరి ఇటువంటి మఠాలు కాపాడితేనే మతము ధర్మం కాపాడబడుతుంది. ఇప్పటికే మత మార్పులు జరుగుతూ ఉన్నాయి. ఈ మత మార్పులు ఆగాలన్నా, హిందూ సంప్రదాయాన్ని ముందుకు తీసుకుపోవాలన్నా హాతీరామ్ బాబా మఠాన్ని మనం కాపాడాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా మేము భావిస్తూ ఉన్నాం. ఈరోజు ఇక్కడ బంజారా సమాజ్ ఈరోజు నన్ను ఇక్కడ ఆహ్వానించడం జరిగింది. మరి వారు ఈరోజు మొత్తం మఠం చూశాను. దీన్ని ప్రభుత్వాన్ని నేను కోరుతా ఉన్నాను, ఈ మఠాన్ని హెరిటేజ్ కింద డిక్లేర్ చేసి దీన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని అని చెప్పేసి కూడా నేను భావిస్తా ఉన్నాను. ప్రధానమంత్రి గారు.
ఈ దేశంలో ఉన్న 12 కోట్లు ఆరాధించేటువంటి హాతీరాం బావాజీ బర్సి ఉత్సవాలకు మీరు కూడా ఉత్సాహంగా పాల్గొని మా అభిప్రాయాలను తెలుసుకున్నందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మిత్రులారా, మీకు తెలుసు 16వ శతాబ్దంలో నుండి వస్తున్నటువంటి చరిత్ర. హాతీరాం బావాజీ వారు సజీవ సమాధి అయిన తర్వాత నుంచి బంజారాలు వారిని దేవతగా కొనియాడుతా ఉన్నారు.
ఈ వెంకటేశ్వర స్వామికే బాలాజీగా నామకరణం చేసినటువంటి వ్యక్తి యొక్క మఠం ఏదైతే ఉందో వాస్తవానికి శిథిలావస్థలోనే ఉండవచ్చు, ఏదైనా ఎవరైనా పోవలసిందే. కానీ వారికి ఫోటో తీసి పెట్టుకుంటాం. ఒక మనిషి ఉన్నాడంటే మనిషి తీసి ఫోటో పెట్టుకొని ఇగో ఇట్లా ఉన్నాడని చూపెడతాం. మరి రేపు దీన్ని కూలగొట్టాలని ఆర్డర్ ఇచ్చారు దేవస్థానం వాళ్ళు, తెలుసో తెలియదో నాకు తెలియదు. మేము chandrababu నాయుడు గారికి లెటర్ రాశాం. గతంలో ఇచ్చినటువంటి ఉత్తరం మీద కలెక్టర్ గారు కూడా దీన్ని కూలగొట్టమన్నారు. కానీ మళ్ళీ ఇప్పుడు కూడా కూల్చివేస్తామన్నారు. మేమేమంటున్నాం, మీరు దీన్ని ఎట్లా ఉందో ఆ విధంగానే పునర్నిర్మాణం చేయండి తప్ప దీన్ని కూల్చేస్తే ఊరుకునేది లేదు. దీనికి ఏ ప్రణాళికలు చేస్తారో చేయమనం.
టీటీడీలో జవాబుదారీతనం, పారదర్శకత లోపించిందని శివకామేశ్వరి పీఠం శివానంద స్వామి ఆవేదన వ్యక్తం చేశారు. శ్రీవారి భక్తులు తమ కష్టం చెప్పుకోవడానికి టీటీడీ ఈవోను కలవాలని వస్తే ముందుగా అపాయింట్మెంట్ తీసుకున్న భక్తులే కలవాలనడం సమంజసం కాదన్నారు. సుదూర ప్రాంతాల నుంచి వచ్చే శ్రీవారి భక్తులు ఎక్కడ ఉండాలని ప్రశ్నించారు. భక్తులకు నిత్యం అందుబాటులో ఉండే అధికారులు మాత్రమే టీటీడీలో ఉండాలా అంటూ వ్యాఖ్యానించారు. తిరుమలకు సామాన్య భక్తులు ఎప్పుడు వెళ్లినా స్వామివారి దర్శనం జరుగుతుంది, కానీ టీటీడీ ఈవో చైర్మన్ను కలవాలంటే దర్శనం దొరకడం లేదని వాపోయారు. కూటమి ప్రభుత్వం ఈ అపాయింట్మెంట్ వ్యవస్థ తక్షణమే రద్దు చేయాలంటూ తెలిపారు.
ఇప్పుడు టీటీడీ ఈవో గారు ఈవోని కలవాలంటే తప్పనిసరిగా అపాయింట్మెంట్ తీసుకోవాలని చెప్తా ఉన్నారు. మరి ఒక సామాన్య భక్తుడికి తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనం అవుతుంది, కానీ ఒక టీటీడీ ఈవోని కలవాలంటే కలవలేకపోతూ ఉన్నారు. ఇచ్చేంత వరకు సుదూరమైనటువంటి ప్రాంతాల నుంచి తిరుపతికి వచ్చేటువంటి భక్తులు ఎవరైనా ఉండగలుగుతారా? ఆయన చెప్తారు, ఈ రోజు కుదరదు, రేపు కలుస్తాను, రేపు అపాయింట్మెంట్ తీసుకోండి అని చెప్తే సుదూరమైనటువంటి ప్రాంతాల నుండి వచ్చేటువంటి భక్తులు ఎక్కడ ఉండాలి? అసలు టీటీడీ ఈవో అంటేనే భక్తులకు శ్రీవారికి మధ్యలో వారధిలా ఉండాలి. భక్తుల యొక్క కష్టాలను, భక్తుల యొక్క బాధలను తెలుసుకుని వాటిని తొలగించేందుకు కృషి చేస్తూ ఉండాలి. మరి గతంలో ఇప్పుడు ఉన్నటువంటి టీటీడీ ఈవో సింగల్ గారు గతంలో కూడా పనిచేశారు. అప్పుడు ఇటువంటి నిబంధనలు అనేటటువంటివి, అపాయింట్మెంట్ ఉండాలి అనేటువంటి నిబంధన అప్పటి కాలంలో లేదు. మరి ఇప్పుడు కొత్తగా ఈ యొక్క అపాయింట్మెంట్ వ్యవస్థను ఎందుకు ఏర్పాటు చేశారు? ఇప్పుడు టీటీడీ ఈవో గారు
అమర్నాథ్కు రాజకీయ భిక్ష పెట్టింది tdp అనేది గుర్తుపెట్టుకోవాలని విశాఖ జిల్లా అధ్యక్షులు గండి బాబ్జీ అన్నారు. లోకేష్ను విమర్శించే అర్హత అతనికి లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. tdp కార్యాలయంలో జరిగిన సమావేశంలో బాబ్జీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా డేటా సెంటర్పై అవగాహన లేకుండా విమర్శలు చేస్తున్నారని మండిపడ్డారు. వైసీపీ ప్రభుత్వం హయాంలో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారో అమర్నాథ్ డేటాతో వస్తే తాము చర్చకు సిద్ధంగా ఉన్నాము అని సవాల్ విసిరారు.
నువ్వు రాజకీయం చేసే పరిస్థితి నీకుంది. లోకేష్ ఫ్యామిలీ అని లోకేష్ని విమర్శించే అర్హత అసలు ఎక్కడ అసలు నీకు నీ ఖాళీ ఆయన ఖాళీ గొట్టు కూడా సరిపోదు. స్టాన్ఫోర్డ్ చదువుకున్నాడంటే డబ్బులతో చదువుకున్నాడని చెప్తారు.
ఆయనకి ఎంత డబ్బు ఉంది, ఆయన పరిస్థితి ఏమిటి, రాజకీయంగా విమర్శించవచ్చు. అసలు నువ్వెలా చదువుకున్నావు, నీ బ్రతికేంటో చెప్తే చాలా ఘోరంగా ఉంటుంది. అందువల్ల దయచేసి ఇటువంటి మాటలు మాట్లాడకు. నువ్వు ప్రతిపక్ష నాయకుడిగా ఒకవేళ మంచి విమర్శ చెయ్యు, ఛాలెంజ్ చేసావు కదా, నీ డేటా పట్టుకొని రా. మేము మా నాయకుడు అక్కర్లేదు, మేమే వస్తాం, మా డేటా పట్టుకొని వస్తాం. ఇదిగో మాకు 1.5 ఇయర్లో ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ ద్వారా మీకు ఎన్ని ఉద్యోగాలు కల్పించాం, ఎంత డబ్బు ఈ రాష్ట్రానికి ఈ జిల్లాకి మేము తెస్తున్నాం, ఇవన్నీ కూడా మేము డేటా చెప్తాం. ఒక వేదిక మీదే నువ్వు చెప్పు, అక్కడికి వస్తాం మేము, అక్కడే మాట్లాడతాం. నీకు దమ్ముంటే అది చెయ్యి, కానీ అనవసరంగా నేను కొంచెం చివాకులు అవాకులు పేలొద్దని చెప్పి మరి వార్నింగ్ ఇస్తూ మేము చెప్తున్నాం, ఏదైతే మేము ప్రజలకు హామీ ఇచ్చామో అవన్నీ కూడా అమలు చేస్తూ ఈ విశాఖపట్నంలో సుమారు 1 లక్ష మందికి ఉద్యోగాలు ఇస్తారని చెప్పి మా ఎంపీ గారు ఆ రోజు మన ముఖ్యమంత్రి గారు చెప్పారు. డెఫినెట్ గా ఈ 1,00,000 ఉద్యోగాలు కూడా త్వరలోనే విశాఖపట్నం 2-3 ఏళ్లలో ఇవన్నీ కూడా ఏర్పాటయ్యే పరిస్థితి కల్పిస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం. మీరు సహకరించండి. ఇక్కడ మళ్ళీ పవర్ 5000 మెగావాట్ కావాలంటాడు పవర్ అట. అది తెలిసే ఏమైనా కొత్త సార్?
ఏలూరు జిల్లాలో వివిధ కేసుల్లో పట్టుబడిన గంజా వివరాలను పోలీసులు వెల్లడించారు. 58 కేసుల్లో మొత్తం 3403 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ స్పష్టం చేశారు. మాదక ద్రవ్యాల నియంత్రణలో భాగంగా గంజాయిని పట్టుకున్నామని ఎస్పీ అన్నారు. ఈ గంజాయిని గుంటూరు జిల్లా జిందాల్ అర్బన్ వెస్ట్ మేనేజ్మెంట్ సెంటర్లో కాల్చేస్తామని ఎస్పీ తెలిపారు. యువత డ్రగ్స్ కు దూరంగా ఉండాలని ఆయన హెచ్చరించారు. లేని ఎడల కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు.
ఇంతకుముందు స్వాధీనం చేసుకున్న 3403 కిలోల 750 గ్రాముల గంజాయిని ఎన్డీపీఎస్ చట్టం ప్రకారం జిందల్ అర్బన్ వేస్ట్ మేనేజ్మెంట్ సెంటర్లో డిస్ట్రక్షన్కి ఇన్సినరేట్ చేయడానికి ఈరోజు ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఈగల్ అని ఒక ప్రత్యేక సంస్థను కూడా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్ పోలీస్ ఏర్పాటు ఈ మాదక ద్రవ్యాల రవాణా వినియోగం పైన గట్టి చర్యలు తీసుకోవడము, ఆ చర్యల్లో భాగంగా మనం పలు కేసుల్ని రిజిస్టర్ చేయడము, పాత ముద్దాయిలను అరెస్ట్ చేయడము, ఈ డ్రోన్స్ లాంటి వ్యవస్థలను కూడా ఉపయోగించి తాగే వాళ్ళని గుర్తించడము, తద్వారా వాళ్ళ దగ్గర నుంచి గంజాయి వాళ్ళకి ఎవరు అమ్ముతున్నారో ట్రేస్ చేసి చాలా కేసులను కూడా మనం గుర్తించడం జరిగింది. అంతేకాకుండా మన దగ్గర ఉన్న ఎన్హెచ్ని వాడుకొని ఒడిశా లాంటి రాష్ట్రాల నుంచి ఈ గంజాయిని ఇతర రాష్ట్రాలకి మన రాష్ట్రంలో వ్యాపింపజేసే కొన్ని స్మగ్లర్ ముఠాలను కూడా మనము ఇటీవల కాలంలో అరెస్ట్ చేయడం.
నెల్లూరు జిల్లాలో నిబంధనలకు విరుద్ధంగా బాణసంచా తయారు చేసినా, విక్రయించిన కఠిన చర్యలుంటాయని ఎస్పీ అజిత హెచ్చరించారు. తయారీ కేంద్రాలు, స్టోరేజ్ గోడౌన్స్, సామాగ్రి విక్రయించే దుకాణాలు ప్రమాణాలపై తనిఖీ చేయాలని ఎస్పీ పోలీసులను ఆదేశించారు. లైసెన్స్ లేని షాపులను వెంటనే సీజ్ చేయాలని ఎస్పీ తెలిపారు. జిల్లాలో ఎక్కడైనా అక్రమ టపాసుల నిల్వలను గమనిస్తే పోలీసులకు సమాచారం ఇవ్వాలని ఎస్పీ సూచించారు.
నెల్లూరు డిస్ట్రిక్ట్ పోలీస్ ఆఫీస్కి వచ్చిన ఈ మీడియా మిత్రులందరికీ అభినందనలు. ముఖ్యంగా 20th Diwali festival ఉంది. సో దాని గురించి మనం తీసుకుంటున్న ప్రికాషన్స్ గురించి అండ్ అలానే ప్రజల నుండి మేము ఎక్స్పెక్ట్ చేస్తున్న కోఆపరేషన్ గురించి మాట్లాడడానికని మీ మీడియా మిత్రులందరినీ ఇక్కడ పిలవడం జరిగింది. మీ అందరికీ తెలుసు, మ్యానుఫ్యాక్చరింగ్ ఆఫ్ ఫైర్ వర్క్స్ గురించి మనం చాలా స్ట్రిక్ట్గా వెళ్తున్నాము in the district. Revenue authorities, police, fire department అందరూ కలిసి తనిఖీలు చేస్తున్నారు at all these manufacturing locations, storage sites and sale points. So దీనిలో భాగంగా 3 మ్యానుఫ్యాక్చరింగ్ లొకేషన్స్ మీద మరియు 4 స్టోరేజ్ అండ్ సేల్ పాయింట్స్ మీద ఎఫ్ఐఆర్స్ ఇల్లీగల్గా నడుపుతున్నట్టుగా తెలిసింది మనకి. సో దాంతోపాటు ఇప్పుడు 48 అవర్స్ ముందు when sale start అయినప్పుడు వాళ్ళు ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, అక్కడ ఫైర్ సేఫ్టీ రెగ్యులేషన్స్ ఏంటి, దాని ప్రకారంగా అంత ఫైర్ సేఫ్టీ ఎక్విప్మెంట్ ఉందా అని చూడటము, డిస్టెన్స్ బిట్వీన్ the shops ఇవన్నీ చూడటము కూడా మన ఆఫీసర్స్ అందరూ ఇన్స్పెక్షన్స్ చేస్తున్నారు. దాని తర్వాతనే లైసెన్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఈ స్టెప్స్ అన్ని చాలా స్ట్రిక్ట్గా ఫాలో చేయడం జరుగుతుంది ఇన్ the district.
నెల్లూరులో ఎడతెరిపి లేని వర్షాలు కురుస్తున్నాయి. సోమశిల, కండలేరు జలాశయాలు పూర్తి స్థాయిలో నీటిలో కలకలాడుతున్నాయి. ఉమ్మడి జిల్లాలోని 46 మండలాల్లో చెరువులన్నీ నిండిపోయాయి. రైతులు రెండవ పంట కోసం పూర్తిగా సన్నద్ధమవుతున్నారు. ఇక దీపావళి సందర్భంగా భారీ స్థాయిలో టపాసుల దుకాణాలు ఏర్పాటు చేసుకున్న వ్యాపారస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వర్షం కారణంగా వ్యాపార విక్రయాలు తగ్గుతాయని ఆందోళన చెందుతున్నారు.